ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధికి దిశగా తీసుకువెళ్తారు అని ఆశాభావం వ్యక్తం చేసిన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి తిరుపతి పదకొండవ division unit incharge Kankanala Rajinikanth Naidu.
ముఖ్యంగా మమ్మల్ని నమ్మి తిరుపతి ఉమ్మడి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి ఓటు వేసి గెలిపించినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. పదకొండవ వార్డు నందు పద్నాలుగు వందల ఇరవై ఒక్క ఓట్ల మెజార్టీ రావడానికి కృషి చేసిన ఉమ్మడి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఓటర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు విజనున్న నాయకులని కొనియాడారు. తిరుపతి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయుచున్న ఆరణి శ్రీనివాసులు గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రసంగించారు.
అదేవిధంగా ఎన్డీఏ కూటమి కన్వీనర్, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, వీళ్ళ ముగ్గురికి మొట్టమొదటిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పదకొండవ డివిజన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క వృద్ధులకి, యువతకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పదకొండవ డివిజన్లో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారికి అత్యధిక మెజార్టీ వెయ్యిన్ని నాలుగు వందల ఇరవై ఒకటి మెజార్టీ రావడం అనేది చాలా హర్షించాల్సిన విషయం. ఎందుకంటే గతంలో మేము ఇక్కడ ప్రచారం చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ కానీ, భవ భవిష్యత్తు గ్యారంటీ కానీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ఈ ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ రాక్షస పాలన నుంచి విముక్తి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ఇంత వయసులో కూడా కష్టపడుతున్నారు, తిరుగుతున్నారు, వేలాది మందితో మాట్లాడుతున్నారు, వేలాదిగా మీటింగ్లు పెట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడుతున్నారు. ఆ బాధనంతా చూసి రాబోయే రోజుల్లో మేము ఇక్కడ ఎవరిని అభ్యర్థిని పెట్టినా కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి కూడా ఆ రోజు ప్రచారంలో ప్రజలందరూ కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ప్రజలకి హామీ ఇచ్చారో ముఖ్యమంత్రి అవతానే ఫస్ట్ ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. అందులో మొట్టమొదటిగా యువతకి చదువు పూర్తయిపోయి ఉద్యోగాలు ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం ఎటువంటి డిఎస్సి కానీ, ఎటువంటి గవర్నమెంట్ పోస్టులు కానీ, ఎటువంటి జాబ్ క్యాలెండర్ కానీ విడుదల చేయకుండా చాలామందిని ఇబ్బంది పెట్టింది. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా డిఎస్సి మీద సంతకం పెట్టి ఉపాధ్యాయుల పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. రెండు, మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయడం, వికలాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం, అనారోగ్యంగా లే లేలేని పరిస్థితి వారికి కూడా ఐదు వేల నుంచి పదివేలు, పదహైదు వేలు వాళ్ళ పరిస్థితిని బట్టి ఇస్తానని చెప్పడం, మళ్ళీ అన్నా క్యాంటీన్ అనార్థులు ఐదు రూపాయలకి అన్నం సంతృప్తిగా తినే విధంగా గతంలో పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం దాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులకి అక్కడ అడ్డాగా తయారు చేసి అన్నా క్యాంటీన్ తొలగించడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పేదలందరూ కూడా ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లో అన్నం అందించాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించడానికి కూడా సంతకం పెట్టడం జరిగింది. అంతేకాకుండా చదువు అయిపోయినాక టెక్నికల్గా చదువుకున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఏ విధంగా చేయాలనే ఒక దీని మీద కూడా స్కిల్ డెవలప్మెంట్, ఆ స్కిల్ డెవలప్మెంట్లో గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనవసరమైన ఆరోపణలు చేసి, అర్థాలు అర్థం లేని ఆరోపణలు చేసి, సాక్ష్యాలు లేని ఆరోపణలు చేసి చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు లోపల పెట్టి అనవసరంగా చాలా ఇబ్బందుల పాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఐదోది స్కిల్ డెవలప్మెంట్ కింద సంతకం పెట్టడం, విద్యార్థులకి చదువు పూర్తి అయిపోయినాక వాళ్ళందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్లో మంచి శిక్షణ ఇచ్చి మంచి జీతం వచ్చే విధంగా ఉద్యోగాలు కల్పించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు గెలిచిన తర్వాత ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా పిల్లా పాపలతో ఉద్యోగాలు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ కూడా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి రావాలని చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్క పౌరుడు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఏ విధంగా ఒక విస్ఫోటం తీసుకొని వచ్చారో ఓటు రూపంలో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా తెలియనీయకుండా చేయండి, మళ్ళీ మోసపోవద్దండి. చంద్రబాబు నాయుడు అయితేనే రాష్ట్రం బాగుంటుంది. కొన్ని వేల కోట్లు పెట్టుబడులు రాబోతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి పదకొండో డివిజన్ పెదకాపులేవుటి ప్రజలకి, తిరుపతి నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా జనసేన అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిచినటువంటి ఆరణి శ్రీనివాసులు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.